సో ఇప్పటి వరకు మనం సైబరాబాద్ కమిషనరేట్లో తొమ్మిది వేల ఐదు వందల ఐదు ఫోన్ నెంబర్లు మనం అన్బ్లాక్ చేశాము. సో దీన్ని మా IT cell inspector Anjaneyulu వాళ్ళ టీము, తర్వాత సిసిఎస్ మా శశాంక్ రెడ్డి వాళ్ళ టీము, ఈ రెండు టీంలు కూడా కోఆర్డినేషన్తో ఈ యొక్క మీకు ఇక్కడ పేర్చబడిన వస్తువులన్నీ కూడా వాళ్ళు రికవరీ చేయడం జరిగింది. సో ఇది చాలా సమయంతో కూడుకున్నది. మనం అంత ఈజీగా ఒక వస్తువు పోతే దొరుకుతుంది. ఇంట్లోనే మనం ఏదైనా ఒక ఒక సెల్ఫ్లో ఒకటి ఒక వస్తువు పెడితే మనం దాన్నే పదిసార్లు ఎత్తుకుంటాం, ఎక్కడ పెట్టా, ఇక్కడే పెట్టా, ఇక్కడ పెట్టా, ఎక్కడ అని చెప్పేసి ఇద్దరు.